హలో అండి అందరికీ. ఈరోజైతే వంకాయ పెరుగుతో చేసిన కర్రీ మా విలేజ్ స్టైల్లో మేము ఎలా చేస్తామో, మా అమ్మ ఎలా చేస్తుందో చూసేయండి. ఫస్ట్ అయితే వంకాయలని ఇలా తీసుకోండి. ఇంకా ఒక రెండు ఉల్లిపాయలు కూడా తీసుకోండి. మా సైడ్ అయితే ఎక్కువ వంకాయలు ఇలానే దొరుకుతాయి. చాలా ఇవి గుజ్జుగా ఉంటాయి అన్నమాట, బాగుంటాయి. ఒకవేళ మీకు ఇవి అవైలబుల్గా ఉంటే ఇలాంటివి తీసుకోండి. ఉల్లిపాయలు ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత వంకాయలను కూడా పుచ్చులు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా చూసేసుకోండి. కొంచెం తొడాలను ఉండనిచ్చి వేయండి అనమాట. ఇంకో సైడ్ తొడెమున్న సైడ్ కొంచెం ఉండి ఉండనిచ్చి వేస్తే బాగుంటుంది అనమాట. పుచ్చులు అయితే కొన్నిటికి ఉంటాయి, కొన్నిటికి ఉండవు. కానీ మనం వంకాయని చూసి వేసుకోవాలి. కొంచెం తొడాలతో వేస్తే బాగుంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. సో వంకాయలను కోసి కొంచెం సాల్ట్ వాటర్లో వేసుకుంటే ఏంటంటే కండ్రెక్కకుండా ఉంటాయి. ఇలా అన్నీ పక్కకు పెట్టుకొని కట్ చేసిన తర్వాత పక్కకు పెట్టేసుకోండి. దీంట్లోకి ఇవన్నీ కూడా ఒక గిన్నెలోకి తీసుకోండి, కొంచెం కలపడానికి వీలయ్యేలాగా. ఇంకా తిరుమాత వేయడానికి అని చెప్పేసి ఆయిల్ కూడా ఒక గిన్నెలో పెట్టేసుకున్నాం. ఇంకా దీంట్లోకి పసుపు, చిటికెడు పసుపు వేయండి. ఉల్లిపాయలు వంకాయ ముక్కల్లో చిటికెడు పసుపు, రుచికి సరిపడా కారం కూడా యాడ్ చేయండి ఇందులోనే. ఇంకా ఉప్పు కూడా ఇందులో యాడ్ చేసేయండి సరిపడా. ఇవన్నీ కూడా వంకాయ పెరుగు కర్రీలో ముందుగానే ఇవన్నీ కలిపేసుకుంటారనమాట. పెరుగు ఎప్పుడైనా సరే మేగడ పెరుగు మేగడ ఉన్నది వేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దాంట్లో అంతటా ఉడుకుతుంది కదా కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఒకవేళ మేగడ లేదు, మేగడ సపరేట్గా ఉంటే మీరు మేగడ అయితే కంపల్సరీగా వేసుకోండి, అప్పుడు బాగుంటుంది. కొంచెం ఎట్లా అంటే ఇవన్నీ నెయ్యిలో ఉడికినట్టుగా మనకు ఉంటుంది. అందుకని చెప్పేసి ముందు మా అమ్మ మామూలుగా పెట్టిన పెరిగేసి ఇంకా తర్వాత ఇంకా తోడుపెట్టిన దాంట్లో మేగడంతా తీసేసి కూడా ఇందులో వేస్తున్నారు. ఇవన్నీ వేసిన తర్వాత మొత్తం ఒకసారి అయితే కలుపుకోండి. ముందే ఈ ఇంగ్రీడియంట్స్ కలిపి వేసేస్తే పదే పదే మనం కూరని కదిలించాల్సిన అవసరం లేదు, అదే మంచిగా ఉడికిపోతుంది అనమాట. సో చూసారు కదా కలిపిన తర్వాత ఎలా అయిందో. ఉల్లిపాయలు ఇంకా వంకాయ ముక్కల్ని ఇలా కలిపేసిన తర్వాత తిరుమాత తిరుమాత పెట్టుకోవడానికి ఒక గిన్నెని తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు వంకాయ ముక్కల్ని అన్నిటిలో, అవన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసేయండి. చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. ఒకసారి నచ్చింది అనుకోండి పదే పదే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. అలా వేసిన తర్వాత ఒకసారి మూత పెట్టేయండి. వాటర్ అయితే ఏం యాడ్ చేయకండి. ఫస్ట్ అయితే అలా మగ్గిన తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత మనం ముక్కలు వేసుకున్న గిన్నెలో అవే వాటర్ దాంట్లో కొన్ని వాటర్ వేసి తొలిపేసి అందులో వేసేయండి. ముందుగా అయితే వాటర్ అసలు యాడ్ చేయకండి. కొంచెం అది ఆయిల్ అంతా పైకి ఇలా వచ్చేసినట్టు అనిపించింది చూడండి, ఆ టైంలో కొంచెం వాటర్ యాడ్ చేయండి. ఆ గిన్నెని తొలిపినవి కొంతసేపు మూత పెట్టేసేయండి. మనకు ఉడికింది అర్థమైపోతుంది. బాగా చూడండి, వంకాయ ముక్కలన్నీ కూడా ఉడికిపోయి ఆయిల్ అంతా కూడా కొంచెం పైకి వచ్చేసింది. వేడి వేడి అన్నంలో అసలు ఒక్కసారి మీకు నచ్చింది అనుకోండి ఎన్నిసార్లైనా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే ఆ మీగడలో ఉడుకుంటుంది కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఇదన్నీ మా విలేజ్ పద్ధతిలో వంకాయ కూరని పెరిగేసి ఎలా చేస్తాము, మీగడతో ఉన్న పెరుగును వేస్ట్ చేసుకోండి.
పొడవు వంకాయల కన్నా ఇలా రౌండ్గా ఉంటాయి కదా, ఆ వంకాయలు వేసి చేసుకోండి, బాగుంటుంది. పొడవు వంకాయలకి అంత సెట్ అవ్వదు, ఎక్కువ అవి ఉంటే కూడా సెట్ కాదనమాట. రౌండ్ వంకాయలతో వేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.